ఆ మందిరం కట్టబడద్ది, ఓపెన్ చేయబడద్ది. లేకపోతే నువ్వు ఒక ఏకాంత స్థలాన్ని నిర్మించబోతున్నావు, లేకపోతే నువ్వు ఒక ఇల్లు కట్టుకోబోతున్నావు, లేకపోతే నీకు ఒక శిష్యుడు తయారవబోతున్నాడు, లేక నీకు ఒక సంఘం ఇంకొక సంఘం విస్తరించబోతుంది అని ఆయన డేట్లు వేసి కరెక్ట్గా పెట్టి ఉంచుతాడు. ఆ డేట్ ప్రకారం జరుగుద్ది. మనం తొందర తొందరగా ఉరికురికి గేదెలను కాసినా పొద్దు దిగదు అంటారు. అలాగనే బైబిల్ గ్రంథంలో చూస్తే మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువులైనట్టు తల్లి ఏ తండ్రి ఏ సహోదరి ఏ సహోదరుడైతే చేస్తారో సేవా జీవితం వాళ్ళు విస్తరించబడతారు అంటాడు. అదే కీర్తన గ్రంథంలో ఒక మాట అంటాడు, రెండో అధ్యాయము ఎనిమిదో వచనం. మీరు సేవకులైన వాళ్ళకి అన్ని ప్రాముఖ్యమైన మాటలు చూడండి.
నన్ను అడుగుము,
చదువమ్మా.
నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను
జనములకు నేను స్వాస్థ్యమును, భూమిని దిగంతముల వరకు నీకు సొత్తుగా ఇచ్చేదను. దేవుడే అన్నాడు చూసారు, నన్ను అడుగు, జనములకు నేను నిన్ను ఎలా ఉంచుతానన్నాడు? జనములకు నీ జనములు నీకు స్వాస్థ్యముగాను భూమి దిగంతముల వరకు నీ సొత్తుగా ఇస్తారు అంటున్నాడు. భూమి ఎంతవరకు ఉంది? చుట్టూ మన చుట్టూ సముద్రమే ఉంది. అసలు భూమి ఎన్ని కిలోమీటర్లు ఉంది? అలాగే తూర్పుగా వెళ్ళినా, పడమరగా వెళ్ళినా, దక్షిణంగా వెళ్ళినా, ఉత్తరంగా వెళ్ళినా ఆ భూమి ఎంత దూరం ఉందో అంతవరకు నీ సొత్తుగా ఇస్తాడంట. దేవునికి స్తోత్రం. మరి మన దగ్గర ఏది ఏది మెటీరియల్ ఏది? ఇప్పుడు గొల్లపూడి అమ్మగారికి దేవుడు ఒక సంఘాన్ని, ఒక ఏకాంత స్థలాన్ని, అలాగనే మంచి మందిరాన్ని, కొంతమంది సంఘాన్ని అప్పగించాడంటే ఆమె దగ్గర ఉన్నటువంటి కెపాసిటీని బట్టి ఆమెకు అప్పగించాడు. అది మనం గమనించాలి. చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు. చూసారా, నేను కూడా ఒక నాయకుడిని అవ్వాలి, నేను కూడా ఒక నాయకురాలను అవ్వాలి, స్థలంలో మీటింగులు జరపాలి, నేను కూడా గొప్ప మంచి మందిరం కట్టాలి అని అనుకుంటాం. అనుకుంటే జరుగుతా? ఏమంటే జరుగుతా చెప్పాలి అయ్యగారులు? జరుగుతా? జరుగుతా అయ్యగారులు? జరగదు. నీ దగ్గర మెటీరియల్ లేదు, లేదు కనుకే జరగట్లేదు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే, నన్ను అడగండి, జనములను నీకు స్వాస్థ్యంగాను భూమి దిగంతముల వరకు నీకు సొత్తుగా ఇస్తాను అంటాడు.
సొత్తుగాను ఇస్తాను.
అదే యెషయా గ్రంథం అరవై అధ్యాయంలో చూస్తే పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాలు చూడండి. యెషయా గ్రంథం అరవై అధ్యాయం పన్నెండవ వచనం.
నిన్ను సేవింపనల్లని జనమైనను, నిన్ను సేవింపనల్లని జనమైనను
ఆ నిన్ను సేవింపనల్లని జనమునైనను రాజ్యమైనను నిలవదు.
రాజ్యమైనను నిలువదు. అట్టి జనములు నిర్మూలము చేయబడును.
అట్టి జనములు చాలు. నిన్ను సేవించనొల్లని జనమైనను రాజ్యమైన నిలవదు అంటున్నాడు.
రాజ్యమైన నిలవదు.
కరెక్ట్గా ఉంటే నువ్వు పాయింట్ మీద లేకోకుండా బోర్డర్ దాటిపోయి నాకు దేవుడు ఇవ్వట్లేదు, దేవుడు నన్ను అన్యాయం చేశాడు, నేను ఉద్యోగం మానుకుని వచ్చాను, నేను వ్యాపారం మానుకుని వచ్చాను, నేను వ్యవసాయం మానుకుని వచ్చాను అని అంటున్నారు. అర్థమవుతుందా? అందుకనే పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తే చాలా చక్కగా అంటాడు. పదిహేను వచనం చూడండి.
నీవు విసర్జింపబడినట్టు
నీవు
విసర్జించబడుటను బట్టి
విసర్జించబడుటకును ఆ
బట్టి ద్వేషింపబడుటను బట్టి ఎవడునూ నీ మార్గమున దాటిపోవుట లేదు.
ఆ
నీ మార్గమున
నీ మార్గమున
దాటిపోవుట లేదు.
చాలు. చూసారా, నిన్ను విసర్జించుటను బట్టి ద్వేషించుటను బట్టి ఎవడు నీ మార్గమును దాటిపోలేడు అంటే పరిశుద్ధ గ్రంథములో చాలా విషయాలు ఉన్నాయి. కానీ ఈ దినమున మనకి టైం లేదు చెప్పుకోవడానికి. యెషయా గ్రంథంలో ఒక మాట అంటాడు ఇంకో చోట, అరవై అధ్యాయం పదో వచనం చూడండి. యెషయా గ్రంథం అరవై
అన్యులు నీ ప్రాకారములను కట్టుదురు,
ప్రాకారములను కట్టుదురు,
వారి రాజులు నీకు ఉపచారము చేయుదురు.
ఉపకారము చేస్తారు అంటాడు. చాలు, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇదివరకు మరి చాలా మంది అన్యులు వచ్చి చూసారా, మరి దేవాలయానికి స్థలాలు కొనిచ్చారని, లేకపోతే మందిరాలు కట్టించారని, లేకపోతే వాళ్ళకి ఎంతో కానుకలు ఇచ్చేవారని చెప్తూ ఉండేవాళ్ళు. మరి ఈ దినమున అన్యులు ఎవరు వస్తున్నారు? క్రైస్తవులే. ఆ క్రైస్తవులు కూడా ఏంటయ్యా అని అంటే కొంతమంది మాత్రమే కరెక్ట్గా నడిచేది. అందుకనే బైబిల్ గ్రంథంలో మనం చూస్తే పద్దెనిమిదవ వచనం కూడా చూడమ్మా, పద్దెనిమిదవ వచనం అక్కడే,
ఇకను నీ దేశమున బలాత్కారమను మాట వినబడదు.
ఇకను నీ దేశములో బలాత్కారమును మాట వినబడదు, నీ సరిహద్దులలో పాడు అనే మాట కానీ నాశనం మాట కానీ వినబడదు అంటాడు.
బలాత్కారమను మాట వినబడదు. నీ సరిహద్దులలో పాడు అని మాట కానీ నాశనమను మాట కానీ వినబడదు. రక్షణయే నీకు ప్రాకారములని,
ప్రాకారముగా ఉంటుంది.
ప్రఖ్యాతియే నీకు గుమ్మములని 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 నీవు చెప్పుకొందువు.
నీకు గొప్ప గుమ్మములనియు చెప్పుకునేది. చాలు. మౌత్ దూరంగా పెట్టి చదువమ్మా, మౌత్ అది శబ్దం మారిపోతుంది. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో మనం చక్కని మాటలు ఉన్నాయి. అన్యులు నీ ప్రాకారాలు కడతారని, వారు అలాగనే విజయ ఉత్సవంతో నీ దగ్గరికి తీసుకుని కూడా రాబడతారు అంటాడు. ఐదో వచనం చూడండి, యెషయా గారు అరవై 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 అధ్యాయం ఐదో వచనం.
నీవు చూచి నీవు చూచి
నీవు చూసి ప్రకాశిస్తావు, నీ గుండె కొట్టుకొని ఉప్పొంగుద్ది అంటాడు.
ప్రకాశింతువు, నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును. సముద్ర వ్యాపారము
చూసి చూసి ప్రకాశిస్తావు, నీవు చూసి ప్రకాశిస్తుంది, నీ గుండె కొట్టుకుని ఉప్పొంగుద్ది అంటాడు.
కొట్టుకొను.
అంత గొప్ప మందిరాలు, అంత గొప్ప సంఘాలు, అంత గొప్ప సేవ దేవుడు ఇస్తానికి రెడీగా ఉన్నాడు. కానీ మన దగ్గర లేదు మెటీరియల్. మెటీరియల్ ఉంటేనే కదా జరిగేది. అదేమంటే ఆమె ఏదో చేసిందంటే ఏమేదో చేసింది, దైవ స్వరూపి ఎట్లా ఉండేది అట్లా ఉండేది అని చెప్తారు. ఎవరు ఏం చేయటం కాదు, ఎవరి యొక్క స్థాయిని బట్టి దేవుడు వారికి ఆ స్థితిలోకి తీసుకుని వెళ్ళిపోతాడు అంతే. లేకపోతే వీళ్ళందరూ మనం పిలవాలి అని అనుకుంటే పిలిస్తే వస్తారా? రాదు. ఎందుకనంటే నా తండ్రి ఆకర్షించిన వారే నా యొద్దకే వస్తారు, నా తండ్రి ఆకర్షణ లేకపోతే నా యొద్దకు ఎవరు రారు అంటాడు పరిశుద్ధ గ్రంథంలో. మన చర్చిలకి కొంతమంది జనం వస్తున్నారంటే అది దేవుడు ఆకర్షించి తీసుకుని వస్తేనే ఆ చర్చీలు నిండుతుంది, లేకపోతే లేదు. నువ్వు ఇంటింటికి వెళ్ళి బ్రతిమలాడి తీసుకుని వచ్చినా కూడా వాళ్ళు ఉండదన్నమాట. అది పరిశుద్ధ గ్రంథం. వారిలో ఒంటరి అయిన వాడిని వెయ్యి మందిని చేశాడంట దేవుడు. ఉందా మాట? ఎనభై అధ్యాయం మొదటి వచనం చూడండి. ఎనభై అధ్యాయం మొదటి వచనం, కీర్తన గ్రంథం ఎనభై అధ్యాయము మొదటి వచనం, ఎనభై అధ్యాయం మొదటి వచనం చూడండి.
ఇశ్రాయేలునకు కాపరి చెవియొగ్గుము,
ఇశ్రాయేలు కాపరి చెవియొగ్గుము, మందవలే యోసేపును నడిపించిన వాడా, కెరూబుల మీద ఆసీనుడైన వాడా ప్రకాశింపుము అంటాడు.
మందవలె యోసేపునకు నడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడైన వాడా, ప్రకాశింపుము.
దేవునికి స్తోత్రం. అలాగనే ఇంకొక చోట అంటాడు, మందవలే యోసేపు నడిపించినట్టుగా వారిలో ఒంటరైన వాడిని దేవుడు ఏం చేస్తాడంట? వెయ్యి మందిగా చేస్తాడంట. వెయ్యి మందిగా. ఒక్కడిగానే యోసేపు ఆ కనాను దేశం నుండి ఐగుప్తుకి వెళ్ళాడు. అలాగే అమ్మబడి తన సహోదరులతో కొట్టబడి అలాంటి పరిస్థితులు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కడే చూసారా,
వారిలో ఒంటరి అయిన వాడు అరవై ఇరవై రెండు
ఎన్నో వచ్చిన అది అరవై ఇరవై రెండో వచ్చిన అంట. వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది దేవునికి స్తోత్రం.
వెయ్యి మంది అగును. ఎన్నికలైన వాడు
వెయ్యి మంది వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అవుతారు అంటాడు యెషయా గ్రంథంలో. అందుకని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే చాలా విషయాలు మనకు కనపడుతూ ఉంటాయి. చూసారా, జనములను నీకు స్వాస్థ్యముగా ఇస్తాను అంటాడు. అలాగనే జెకర్యా గ్రంథంలో మూడో అధ్యాయం ఏడో వచనం చూడండి. జెకర్యా మూడో అధ్యాయం ఏడో వచనం చూడండి అన్నమాట. జెకర్యా గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనం.
సైన్యములకు అధిపతి
సైన్యమునకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మార్గములో నడుచుకొనుచు నేను నీకు అప్పగించిన దానిని భద్రముగా గైకొనిన ఎడల నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడు వగుదు. చాలు. చూసారా, నేను నీకు అప్పగించబడిన పని అది. మరి ఊడ్చే పను, కడిగే పను, లేకపోతే పాడే పను, లేకపోతే ఆరాధన చేపించే పను, లేకపోతే ఏ పనైనా సరే నేను నీకు అప్పగింపబడిన దానిని జాగ్రత్తగా గైకొంటే, చూసారా, నీవు నా మందిరం మీద ఏమై ఉంటావు?
అధికారి ఉందు
అధికారివై ఉంటావు, నా ఆవరణములను కాపాడువాడుగా ఉంటావు అని చెప్తున్నాడు దేవుడు.
ఉంటావు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఎందుకు దేవుని సన్నిధిలో మనం ఎదగలేకపోతున్నాము అని అంటే కారణం కేవలము చూసారా, ఆయన ఆజ్ఞలను కట్టడలను గైకొనలేకపోవట. అది పరిశుద్ధ గ్రంథం మనతో మాట్లాడుతున్నమాట. పద్దెనిమిదో అధ్యాయం కీర్తన నలభై మూడు చూడండి. పద్దెనిమిదో కీర్తన నలభై మూడో వచనం, పద్దెనిమిదో కీర్తన నలభై మూడో వచనం చూడండి.
ప్రజలు చేయు కలహములతో
ప్రజలు చేయు కలహములతో పడకుండా నీవు నన్ను విడిపించితివి, నన్ను అన్యజనులకు అధికారిగా చేసితివి అంటాడు.
పడకుండా నీవు నన్ను విడిపించితివి, నన్ను అన్యజనులకు అధికారిగా చేసితివి. నన్ను ఎరుగని ప్రజలు నన్ను సేవించెదరు.
ఆ నన్ను సేవించేదరు, అన్యజనులకు అధికారిగా చేస్తారు, నన్ను ఎరగని ప్రజలు నన్ను సేవిస్తారు అని అంటాడు. అలాగనే పరిశుద్ధ గ్రంథములో మనం ఆయా ప్రాంతంలోకి వెళ్ళి సువార్త, అలాంటి పరిస్థితుల్లో మనం ఎరగని అన్యజనులే మన దగ్గరికి వచ్చి మన ఆత్మీయ కుమారులు గాను, కుమార్తెలు గాను, అలాగనే విశ్వాసులు గాను, సంఘ పెద్దలు గాను, మన దగ్గర శిష్యులుగా బోధకులు గాను అలాగే నిలబడుతున్నారు. అది అసలు లెక్క. అందుకని ఈనాటి కాలంలో మనం గమనించినట్లయితే వారిలో ఒంటరి అయిన వాడిని వెయ్యి మందిగా చేస్తారు. అందుకనే పరిశుద్ధ గ్రంథాన్ని మనం చూసినట్లయితే ఎన్నో సందర్భాలు ఉన్నాయి, కానీ అవన్నీ ఇప్పుడు చెప్పటానికి వీలు పడవు.
సమయం కూడా లేదు, నాకు నోరు కూడా బొంగురు పోయింది ఆయా ప్రాంతాలు తిరుగుతూ. కనుక దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.
దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. అందరం లేచి నిలబడితే ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం, తర్వాత సెలవు తీసుకుంటా నేను. అందరూ లేచి నిలబడండి, అందరూ లేచి నిలబడండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఘనుడా, సజీవుడా, సృష్టికర్త, నీకు వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ స్థలంలోకి రండి, ఈ స్థలాన్ని పరిశుద్ధపరచండి. ఎక్కడ ఒక్కరు ఇద్దరు నా నామములు స్తుతిస్తే వారి మధ్యలో నేను ఉంటానని వాగ్దానం చేసి సెలవిచ్చిన దేవుడా, మా మధ్యలోకి మీరు రండి నాయన. ఇదిగో నాయన, గొల్లపూడి సంఘాన్ని మీరు బలపరిచి, అలాగే వారు పెట్టినటువంటి సంస్థను మీరు ఆశీర్వదించి దీవించినందుకు నీకు స్తోత్రాలు. ఎంతోమంది ఇలాంటి సామర్థ్యం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు, ఎన్నో పడుగాపులు పడుతూ ఉంటారు, ఎన్నో నాయన సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. కానీ నీ బిడ్డలను మీరు ప్రేమించి నీ దాసు యోహానయ్య గారు ప్రార్థనకు ప్రతిఫలముగా వారి కుమారుల ద్వారా, వాళ్ళ అమ్మగారి ద్వారా, వాళ్ళ పిల్లల ద్వారా నువ్వు మంచి నాయన ఏకాంత స్థలాన్ని ఏర్పాటు చేసావు. అలాగే మంచి మందిరాన్ని ఏర్పాటు చేసావు, మంచి సహవాసాన్ని ఏర్పాటు చేసావు. అది నీ చిత్తము తండ్రి. మేమందరం ఏమనుకున్నా కూడా నా చెప్పి నీ లేఖనం చెబుతుంది. నిజమే ప్రభువా, నీ వాక్యాన్ని, నీ తీర్మానాన్ని మీరు ఈ బిడ్డల పట్ల స్థిరపరిచి దీవించమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
మంచిది. చక్కటి వర్తమానం చేత మనల్ని బలపరిచిన మరి దైవజనులకు ప్రభు పేట వందనాలు. ఈ సమయంలో అభిషేకపు కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమం అంతటిని సెక్రటరీ గారు కొర్నేలయ్య గారు నడిపిస్తారు.
మహాగణుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైనటువంటి నామంలో దయచేసి మేనేజింగ్ డైరెక్టర్ గారు వరం గారు డయస్ మీదకి రావాలి. అభిషేకించబడేటువంటి దైవజనులు ఎవరు? అయ్యా అబ్రహాం గారు రండి. అభిషేకకర్తలైనటువంటి అబ్రహాం గారు, మేనేజింగ్ డైరెక్టర్ గారు పోతరపాడు.
జాయింట్ ట్రెజరర్ గారు వచ్చారా పైన? Okay, executive officer. Okay నాన్న ఒకసారి యవనస్తులు ఇటండి, ఈ పోడియం కింద పెట్టండి కొద్దిగా. అడ్వైజర్ పిడుగురాళ్ళ, సోషల్ వెల్ఫేర్ రావాలి. అకుల సీమోన్ గారు, రాజురా, ఎక్కడికి రా, ఎయిట్ జరుగు. సమీల్ రన్, జాషువా దానరా. డైరెక్టర్ డైరెక్టర్ గారు పరస విల్సన్ గారు, డైరెక్టర్ గారు రావాలి. డైరెక్టర్ విల్సన్ గారు, విన్సె విల్సన్ రా, మాటూరు ఆయన కూడా రండి, ఇద్దరు రండి, ఇద్దరు పేర్లు విల్సన్లే. దేవునికి స్తోత్రం. ఆ ఆర్కెస్ట్రా వాళ్ళు ఉన్నారు కదా. ఎన్నుకున్నావు నన్ను నీవెన్నుకున్నావు, ఎన్నుకున్నావు నీవు నన్నెన్నుకున్నావు, లోకము నుండి ప్రత్యేకపరచి నీ సంకల్పము నెరవేర్చుటకై, లోకము నుండి ప్రత్యేకపరచి నీ సంకల్పము నెరవేర్చుటకై కోరుకున్నావు నన్ను ఏర్పరచుకున్నావు, కోరుకున్నావు
హల్లెలూయా, దేవుని స్తోత్రం.
ఏర్పరచుకున్నావు. తిరుగు పెద్దబాబు గారు, తిరువూరయ్య గారు, మీకు కూడా ఎన్నుకున్నావు నన్ను నీవెన్నుకున్నావు, నీవు కోరిన దావీదు రాజు దారి తప్పిన తరుణముందు, నీవు కోరిన దావీదు రాజు దారి తప్పిన అవసరమందు ఆతను చేత గద్దింపచేసి నీతి మార్గములో నడిపినావు.
దేవుని
ఆతను చేత గద్దింపచేసి నీతి మార్గములో నడిపినావు. విడువకయ్యా ఎడబాయకయ్యా నీ రూపానికి నన్ను మార్చు వరకు, విడువకయ్యా ఎడబాయకయ్యా నీ రూపానికి నన్ను మార్చు వరకు. ప్రభుదాసు గారు వసంతవాడ నుకున్నావు, నీవు నన్నెన్నుకున్నావు. సిఇఓ నక్షత్ర పుష్ప గారు భాస్కర్ గారు లోకము నుండి ప్రత్యేకపరచి నీ సంకల్పము నెరవేర్చుటకై కోరుకున్నావు, నీవు ఏర్పరచుకున్నావు, ఎన్నుకున్నావు, నీవు నన్నెన్నుకున్నావు. దేవుని నామానికి స్తోత్రం, దేవుని నామానికి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియులారా, చిన్న రెండు మాటలు చెప్తాను, రెండు మాటలు చెప్తాను, దయచేసి వినాలి. నూతనంగా ఏర్పాటు చేయబడినటువంటి దాదాపు నాలుగేములు Dyvaswarupi international association Gollapudi అన్ని అర్హతలు కలిగిన దైవజనులు మంచి మంచి స్థితిలోనికి వెళ్ళారు. అందరికీ వచ్చింది ఇది ఫలించేది కొమ్మని. దేవుని నామానికి స్తోత్రం. ప్రియులారా, వాహనం ప్రియులారా చాలా ఇబ్బంది పడితే ఎగ్జిక్యూటివ్ నెంబర్గా ఉన్నటువంటి మా అన్నగారికి కూడా కొత్తగా వాహనాన్ని ఇచ్చాడు. అది కూడా ఈ ప్రాంతంలోనే దాన్ని కూడా నిన్న రిలీజ్ చేశాను. దేవుని నామానికి స్తోత్రం. అలానే మన ప్రెసిడెంట్ అయ్య గారు కూడా వస్తూ ఉన్నారు. దయచేసి దయచేసి ప్రెసిడెంట్ అయ్య గారు వస్తూ ఉన్నారు చూడండి.
ప్రియులరా, మన బాడీలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ అయ్య గారు కూడా వస్తూ ఉన్నారు. వారు వచ్చేదారుగా అయ్యా యవనస్తులు తీసుకురండి అయ్యగారిని. రెండవది ప్రియులరా, క్రొత్త వాహనాలు వచ్చినాయి. అలానే ఈ యొక్క ప్రార్థన ఎప్పటి నుంచో సాగుతుంది, కానీ ఆ సంఘం వరకు నాన్నగారు దగ్గర ఉన్నటువంటి శిష్యులతో బృందముతో మనం పెట్టుకుంటూ వచ్చాం. కానీ బాడీగా ఏర్పడిన తర్వాత మా యొక్క మేనేజింగ్ డైరెక్టర్ గారు అయినటువంటి ఆత్మీయ తల్లి గారు అయినటువంటి శారీరకంగా తండ్రి గారే తల్లిగారు, ఆత్మీయంగా తల్లిగారు కూడా ఆవిడ గారే. వారి ద్వారా ఏర్పాటు చేయమన్నటువంటి ఈ యొక్క స్థలములో మరి ఏంటబ్బాయి అంటే అసలు సహవాసం మొత్తానికి ప్రార్థనలు కావాలి అబ్బాయి అన్నప్పుడు ప్రెసిడెంట్ అయ్య గారు దయచేసి రావాలి, మీకోసం వెయిటింగ్. పిల్లలు దయచేసి రావాలి. అయితే ఆ బాడీగా మొత్తానికి మనం సంస్థగా ఏర్పడ్డాం కాబట్టి అందరికీ ప్రార్థనలు కావాలన్నప్పుడు అందరిలో వచ్చిన గారుగా జయ ఆనందరావు అయ్య గారిని దేవుడు ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు మేము ఎదురు చూస్తూనే ఉన్నాం, ఆలస్యం చేస్తూనే ఉన్నాం, కానీ అయ్యగారు దేవుడు మా మధ్యలోనికి నడిపించాడు. అయ్యగారు.